Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్లాహ్ తాలా మనందరినీ కూడా ఒక ముసల్మాన్గా పుట్టించడం జరిగింది. పవిత్రమైన ఇస్లాం ధర్మంలో మన యొక్క ఆచరణ, మన యొక్క పద్ధతులు నడుస్తున్నాయి. కానీ కొంతమంది చేసే కొన్ని పనుల వలన ఇస్లాం ధర్మానికి కూడా, ఇస్లాంకి కూడా, ఇస్లాంలో నడుస్తున్న కొంతమంది ప్రజలకి కూడా చాలా తప్పుడు ఆలోచన వెళ్తుంది. ఇన్షాల్లా ఈరోజు మనం క్లియర్ చేసుకుందాము. నేను దేని గురించి అయితే చెప్పదలుచుకుంటున్నానో ఆ విషయం మీకైతే అర్థమవుతుంది. కానీ ఈ యొక్క విషయాన్ని చెప్పేంతవరకు కాదు, ఇన్షాల్లా మన యొక్క జీవితంలో ఒక భాగంగా మనం తెరుచుకుంటే దీని వలన మీరు, మీ యొక్క బంధుమిత్రులు, మనమందరం కూడా సంతోషంగా ఉంటాము. అదేవిధంగా ఇస్లాంని ఎవరైతే చులకనగా చూస్తున్నారో వాళ్ళు కూడా దీన్ని చూసి ఒక గుణపాఠాన్ని పొందుతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఎవరైతే నల్ల దారాలు కట్టుకుంటూ ఉంటారో, చేతులకి కానివ్వండి, కాళ్ళకి కానివ్వండి, మెడలో కానివ్వండి, లేదంటే ఇంకా ఫలానా ఫలానా కానివ్వండి, వాళ్ళ యొక్క సంకల్పం వాళ్ళ యొక్క సంకల్పం వాళ్ళ యొక్క నియతి ఎలా ఉంది అంటే, ఈ యొక్క నల్ల దారం వలన నాకు ఏదైతే దిష్టి తగులుతుందో ఆ దిష్టి దూరం అయిపోతుంది, ఈ యొక్క నల్లదారం వలన నాకు మంచి కలుగుతుంది, ఈ యొక్క నల్లదారం వలన దయ్యాలు భూతాలు ఇవన్నీ కూడా దగ్గరికి రావు. ఇలాంటి సంకల్పాలు, ఇలాంటి ఆలోచనలతో ఎవరైతే ఆ నల్ల దారాలు కానీ, ఎర్ర దారాలు కానీ, పచ్చ దారాలు కానీ, ఏ దారాలైనా కానీ కట్టుకుంటారో ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు, వాళ్ళు చాలా అంటే చాలా ఘోరమైన పాపం చేసిన వారు అవుతారు. వాళ్ళు ఇస్లాం నుండి కూడా తప్పుకునే అంత పెద్ద పాపం చేసిన వారు అవుతారు, అంటే కాఫిర్ అవుతారు అని చెప్పి ధార్మిక పండితులు మనకి తెలియజేస్తున్నారు. ఎందుకంటే నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇస్లాంలో ఒక పవిత్రమైన విషయం ఏమిటి అంటే, ముస్లింలు ఒకే ఒక్క దైవాన్ని పూజిస్తారు, ఒకే ఒక్క దైవం పైన నమ్మకం పెడతారు. కానీ అలాంటి పని ఏదైతే ఉందో కొంతమంది ముస్లింలు తెలియక, తెలిసి తెలియక దర్గాల దగ్గరికి వెళ్ళి, లేదంటే ఫలానా ఫలానా చోట్ల దగ్గరికి వెళ్ళి, లేదంటే ఫలానా బాబాలని నమ్మి ఇస్లాంలో లేని విషయాలు తీసుకువచ్చి అల్లాహ్ పైన నమ్మకం కాకుండా వేరే దైవాలపైన, లేదంటే చెట్లపైన, పుట్లపైన, దాగాలపైన, దారాలపైన, ఫలానా ఫలానా వస్తువుల మీద నమ్మకాలు పెడుతున్నారు. ఇస్లాంలో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఎందుకు అంటే ఇస్లాం అనేది ఒక పవిత్రమైన ధర్మం. ఈ యొక్క ధర్మంలో ఏకదైవారాధన మాత్రమే ఉంది. ఒక్క అల్లాహ్ని మాత్రమే మనం ఆరాధించాలి. అల్లాహ్ని తప్పించి వేరే ఎవరిని కూడా మన ఊహల్లో కూడా తీసుకురాకూడదు. ఎవరైతే ఈ యొక్క తప్పు చేస్తున్నారో వెంటనే ఈ యొక్క తప్పుని సరి చేసుకోవాలి. లేదంటే కనుక వాళ్ళు చాలా ఘోరమైన పాపం చేసిన వారు అవుతారు. వాళ్ళకి తగిన శిక్షలు కూడా ఉంటాయి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. ఎవరైతే ఇలాంటి తప్పులు చేస్తున్నారో వాళ్ళకి మీరు సంజాయిషి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మంచిగా చెప్పి వాళ్ళకి ఇస్లాంలో ఇది లేదు, ఇది చేయడం వలన పాపానికి గురవుతాము, ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళకి ఒక మంచి దారిలో, మంచి బాటలో తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇన్షాల్లా మీకు సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.